తూరుపున సాగింది తుమ్మెదల వేట, తోటంతా మోగింది తేనియల పాట. తూరుపున సాగింది తుమ్మెదల వేట, తోటంతా మోగింది తేనియల పాట. కొమ్మలన్నీ బుగ్గాలు చిమ్మాల, రెమ్మలన్నీ మేజువాణి కట్టాల. కొమ్మలన్నీ బుగ్గాలు చిమ్మాల, రెమ్మలన్నీ మేజువాణి కట్టాల. పైరగాలి అల్లరికి బయట జారిపోయిందిలే, మల్లెపూల నవ్వులకి మనసు మరిగిపోయిందిలే. పైరగాలి అల్లరికి బయట జారిపోయిందిలే, మల్లెపూల నవ్వులకి మనసు మరిగిపోయిందిలే. సందె పొద్దు సైగలకి ఒళ్ళు బుసలు కొట్టింది, సెలయేటి మాటలకి గుండె పరుగు పెట్టింది. కన్నెతనము చిన్నతనము అదిరిపోయి బెదిరిపోయి పోరు పెట్టే. కన్నెతనము చిన్నతనము అదిరిపోయి బెదిరిపోయి పోరు పెట్టే. తూరుపున సాగింది తుమ్మెదల వేట, తోటంతా మోగింది తేనియల పాట. బుల్లి బుల్లి బుగ్గలకు బురుపంత తీర్చాలిలే, కొత్త కొత్త ఊహలకు సరదాలు తీర్చాలిలే. లేత లేత కోర్కెలకి పందిళ్ళు వేయాలి, వేడి వేడి కులుకులకి సందళ్ళు చేయాలి. పడుచుదనము గడుసుదనము గుట్టుగాను బెట్టుగాను గోల పెట్టే. పడుచుదనము గడుసుదనము గుట్టుగాను బెట్టుగాను గోల పెట్టే. తూరుపున సాగింది తుమ్మెదల వేట, తోటంతా మోగింది తేనియల పాట.